Hi everyone, welcome to my channel Lakshmi Dwarasila. ఈరోజు మనము ఎంతో హెల్దీ రెసిపీ అయిన సొరకాయ రొట్టె లేదా సొరకాయ తపిలేటు అని కూడా అంటారు. ఈ రోజుల్లో డీప్ ఫ్రై లేకుండా స్నాక్ ఐటమ్స్ అయితే చాలా తక్కువైపోయాయి. ఇలా డీప్ ఫ్రై చేయకుండా జస్ట్ రొట్టెలాగా కాల్చుకునే సొరకాయ బియ్యం పిండితో చేసే స్నాక్ ఐటమ్ అయితే మీకు చూపించబోతున్నాను. ఇది స్నాక్ అయినా తినొచ్చు, అలానే బ్రేక్ఫాస్ట్గా కూడా తినొచ్చు. ఇప్పుడు ఈ హెల్దీ రెసిపీ ప్రాసెస్ ఏంటో చూసేద్దాము. ఫస్ట్ అయితే ఒక సొరకాయని తీసుకొని నీట్గా వాష్ చేసి పెట్టుకోండి. అలానే ఒక 1 అవర్ పాటు పచ్చిశనగపప్పు ఉంటుంది కదా, దాన్ని అయితే ఒక 1 అవర్ నానబెట్టాలి. ముందు మనం చేసే ముందు నానబెట్టుకోండి. ఇక్కడైతే సొరకాయని మంచిగా వాష్ చేసి పీల్ తీసి తురుము పట్టుకోవాలి, సన్నగా తురుము పట్టుకోవాలి సొరకాయని. ఇప్పుడు మనం ఇందులో వేసే వెజ్జెస్ని అయితే నీట్గా సన్నగా కట్ చేసి పెట్టుకోవాలి. కొంచెం కొత్తిమీర, అలానే కొంచెం కరివేపాకు, పచ్చిమిర్చి, ఆనియన్ అయితే సన్నగా కట్ చేసుకోవాలి. వీటన్నిటిని కట్ చేసుకున్న తర్వాత తురుము పట్టుకున్న సొరకాయని అయితే ఫస్ట్ ఒక బౌల్లో తీసుకుందాం. ఇప్పుడైతే మనం కట్ చేసుకున్న వెజ్జెస్ అన్నిటినీ సొరకాయ తురుములోకి అయితే వేసేస్తున్నాము. అలానే ఇందులోకి ముందుగా మనం నానబెట్టుకున్న 1 అవర్ పాటు నానబెట్టుకున్న పచ్చిశనగపప్పు, అలానే ఒక స్పూన్ జీలకర్ర అయితే వేస్తున్నాము. ఇక్కడ పచ్చిశనగపప్పు, జీలకర్ర అయితే మెయిన్ ఇంగ్రీడియంట్స్ అండి. రెండు మిస్ చేయకుండా వేయండి, మంచి టేస్ట్ అయితే వస్తుంది. కాల్చినప్పుడు ఇది పచ్చిశనగపప్పు పంటి కింద మంచిగా తగులుతుంది, మంచి టేస్ట్ అయితే వస్తుంది వాటి వల్ల. ఈ రెండు మిస్ చేయకుండా వేయండి. ఇప్పుడు వీటన్నిటిని అయితే మంచిగా కలుపుకోవాలి. కొంచెం ప్రెస్ చేస్తూ బాగా కలిపారంటే సొరకాయలోని వాటర్ అంతా పైకి రిలీజ్ అవుతుంది. ఇలా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఒక గ్లాస్ బియ్యం పిండిని అయితే నేనైతే ఒక గ్లాస్ తీసుకుంటున్నాను. నేను వేసిన సొరకాయలోకి అయితే ఇది కరెక్ట్గా సరిపోయింది ఒక గ్లాసు. ఇది రైస్ ఫ్లోర్ అండి, బియ్యం పిండి. దీన్ని వేసి మంచిగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇక్కడ వాటర్ ఏమి ఎక్స్ట్రా వాటర్ ఏం పట్టవు, సొరకాయలోనే చాలా వాటర్ ఉంది కాబట్టి సాఫ్ట్గా వచ్చేస్తుంది. ఏం ఎక్స్ట్రా వాటర్ ఏం అవసరం పడదు. మంచిగా కలుపుకోవాలి. దీంట్లోకి తగినంత సాల్ట్ వేసుకొని ఇంక ఇలానే మంచిగా చపాతీ పిండిలాగా కలుపుకోవాలి. సాల్ట్ ముందైనా యాడ్ చేసుకోవచ్చు. పిండి అయితే రెడీ అయిపోయింది. ఇంకా ఈ పిండిని రొట్టెలాగా కాల్చుకునే ప్రాసెస్ చూసేద్దాం మనము. ముందుగా అయితే ఒక నాన్ స్టిక్ ప్యాన్ తీసుకోవాలి. ముందు ఇక్కడ నేనైతే స్టవ్ ఆన్ చేయట్లేదు, డైరెక్ట్ పెనం మీదే రొట్టెని కాలుస్తున్నాను.
కొంచెం ప్రాక్టీస్ ఉన్న వాళ్ళైతే ఒక క్లాత్ కానీ అరిటాకుతో కానీ చేసుకోవచ్చు. కానీ బిగినర్స్కి మాత్రం ఇది బెస్ట్ వే, బాగా ఈజీగా ఉంటుంది. ముందైతే ఒక స్పూను ఆయిల్ తీసుకొని పెనం మొత్తం పూసుకోవాలి. ఆయిల్ అంతా పెనానికి మంచిగా స్ప్రెడ్ చేసుకున్నామంటే మనం చేసే రొట్టె అంటుకోకుండా ఉంటుంది. ఇలా పిండిని మనకి కావాల్సిన సైజులో బాల్స్లా చేసుకొని ఇప్పుడు మనం రొట్టెలాగా మొత్తం ఒత్తుకోవాలి. దాన్ని హ్యాండ్తో మంచిగా పల్చగా ఈ ఆయిల్తో మంచిగా ఒత్తామంటే
కొంచెం పల్చగా చేసామంటే మంచిగా కుక్ అయ్యి ఈ రొట్టె అయితే మనకి తినేటప్పుడు మంచిగా క్రిస్పీగా అయితే వస్తుంది.
మనకు కావాల్సిన రొట్టె అయితే వచ్చేస్తుంది.
ఇలానే ఇంక అరిచేత్తో మొత్తం పిండిని మొత్తం అంచులు మొత్తం రౌండ్గా సర్కిల్ షేప్లో చేసుకోవాలి. ఇలా వద్దనుకునే వాళ్ళు ఒక క్లాత్లో కానీ అరిటాకులో కానీ మనం చేసుకొని తర్వాత పెనం మీద వేసుకోవచ్చు. కాకపోతే ఇంత పెద్ద సైజులో అయితే మనకి కొంచెం కష్టంగా ఉంటుంది, అంటుకుంటుంది. ఇలా పెనం మీద అయితే ఈజీగా వస్తుంది. ఒకవేళ క్లాత్ మీద చేయాలనుకునే వాళ్ళైతే గారెల
ఇంక ఇలా రొట్టెలాగా ఒత్తుకున్న తర్వాత అక్కడక్కడ చిన్న హోల్స్ అయితే చేయండి.
సైజులో అయితే ఈజీగా వచ్చేస్తుంది. అలా కూడా ట్రై చేయొచ్చు.
ఇలా చేయడం వల్ల లోపలికల్లా కుక్ అయ్యి మంచిగా అయితే క్రిస్పీగా వస్తుంది రొట్టె అనేది. ఇంక ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఇంకా హై ఫ్లేమ్లో కానీ మీడియం ఫ్లేమ్లో కానీ పెట్టు అడ్జస్ట్ చేసుకుంటా రొట్టెని అయితే మంచిగా కాల్చుకోవడమే. ఇప్పుడు ఒక 1 మినిట్ పైన క్యాప్ పెట్టామంటే లోపల మంచిగా ఆవిరితో మంచిగా కుక్ అవుతుంది. ఒక నిమిషం అయితే ప్లేట్ పెట్టేసి ఉంచండి. ఇంకా 1 మినిట్ తర్వాత ఇలా ప్లేట్ తీసేసి మంచిగా రెండు వైపులు అయితే కాల్చుకోండి. ఇంకా ప్లేట్ ఏం అవసరం లేదు. కింద మనం ఆయిల్ మంచిగా రాసాం కాబట్టి అంత ఎక్కువ ఆయిల్ ఏం అవసరం లేదు. కావాలి అనుకున్న వాళ్ళు ఇంకో స్పూన్ వేసి మంచిగా కాల్చుకోండి రెండు వైపులా. ఇది ఎంత మంచిగా కాల్చుకుంటే అంత టేస్ట్ అయితే వస్తుంది. లోపల పచ్చిశనగపప్పు యూజ్ చేసాం కాబట్టి అవి కొంచెం కాల్చామంటే మంచి టేస్ట్ అయితే వస్తుంది. ఇక్కడ నేనైతే రెండో రొట్టె కూడా ఈ పెనం మీదే చేసేస్తున్నాను. పెనం కొంచెం వెయిట్ చేసామంటే చల్లారుతుంది. గోరువెచ్చగా ఉన్నప్పుడు అయితే మనం చేసేయచ్చు. మళ్ళీ ఆయిల్ కొంచెం స్ప్రెడ్ చేసుకొని మళ్ళీ పెనం మీదే చేసేయచ్చు. వెయిట్ చేయలేమంటే ఇంకో పెనం ఉంటే దాని మీద రెండు ఒకేసారి రెండు పెనంల మీద అయితే కాల్చుకోవచ్చు. అంతే అండి, ఎంతో హెల్దీ అయిన మన రొట్టెలు అయితే రెడీ అయిపోయాయి.
పిల్లలకి కూడా ఇలా ఇష్టం లేదు అనుకుంటే వేరే విధంగా అయినా ట్రై చేయొచ్చు.
సొరకాయ.
సొరకాయని మిక్సీ చేశారంటే పిల్లలకి అవి కనిపించకుండా తినగలుగుతారు. అలా కూడా ట్రై చేశాను, బాగా పిల్లలు అయితే ఇష్టంగా తిన్నారు. పెద్దవాళ్ళకైతే ఇది ప్రాసెస్ బాగుంటుంది. అంతే అండి, మన హెల్దీ రెసిపీ అయితే రెడీ అయిపోయింది. మీరు కూడా ట్రై చేయండి, ఎలా వచ్చిందో చెప్పండి. ఇలాంటి ఎన్నో హెల్దీ రెసిపీస్ అయితే మన ఛానల్లో రాబోతున్నాయి. అవన్నీ మీరు చూడాలనుకుంటే వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీరు ట్రై చేసి ఎలా వచ్చాయో కామెంట్ చేయండి. Thank you for watching.